ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు అండి.
గురుగారు, జూలై మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఏ విధంగా ఉండిపోతుంది? పాజిటివ్గా ఉంటుందంటారా, నెగిటివ్గా ఉంటుందంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా ఈ ఆషాఢ మాసం?
మంచి విషయమే. మనం మిథున రాశి వారికి ఈ యొక్క జూలై నెల ఆషాఢ మాసం అనేది మొదటి వారంలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. మొదటి వారం అంటే ఒక మాట చెప్పాలంటే మొదటి భాగం అనుకోండి, పదహైదు రోజులు కొంత మధ్య రకంగా ఉంటుంది, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రెండో వారంలో అయితే తిరుగులేదు. అంటే రెండో భాగంలో పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్యలో వీళ్లకు ప్రతిదీ కూడా కలిసే వస్తుంది. చక్కగా వీళ్ళ మాటకు విలువ పెరుగుతుంది. ఎక్కడ ఏది మాట్లాడినా ఆ మాటకు అన్ని పనులు కూడా అయ్యే అవకాశం ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళకు సర్వకార్య సిద్ధిరస్తు, సర్వకార్య సిద్ధిరస్తు. పౌర్ణమి తర్వాత గృహయోగ అవకాశం ఉంది. అందులో మూడం కూడా అయిపోతుంది కాబట్టి గృహయోగ అవకాశాలు ఉన్నాయి. వాహన సౌఖ్యం ఉంది. అలాగే మంచి వ్యాపార అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. లేదంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకవేళ విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఆషాఢ మాసంలో జూలై నెలలో పౌర్ణమి తర్వాత, అంటే ఆషాఢ పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్యలో ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. అంటే తిరుగు ఉండదన్నమాట. పోయిన పని దిగ్విజయంగా వాళ్ళు అక్కడ స్థిరపడడం కానీ, అక్కడ బాగా వాళ్ళు మనశ్శాంతిగా ప్రశాంతంగా పోయిన పని చేసుకొని సాధించుకొని రావడం కానీ, లేదా అక్కడే స్థిరపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా పర్వాలేదు. అయితే మొదటి భాగంలో అంటే రేపు మనకి అమావాస్య నుంచి పౌర్ణమి వరకు మిశ్రమ ఫలితాలు.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు?
ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లోకి వచ్చేటప్పటికి ఈ మిథున రాశి వారికి కాస్త నరాల యొక్క సమస్యలు ఉంటాయి. నరాలకు సంబంధించినటువంటి నరాలు అంటే అన్నిటికి సంబంధించి నరాలే ప్రధానం. వాటి వల్ల ఏంటంటే బ్రెయిన్కి సంబంధించి కానీ, కాళ్ళు చేతులకు సంబంధించి కానీ, వీటికి సంబంధించి కాళ్ళ కాస్త మొదటి భాగంలో మాత్రమే ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత అది సమస్య పోతుంది కాస్త. ఈ నరాలకు సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్త ఉండడం మంచిది. ఇంకా చెప్పాలంటే వీటి గురించి ఏ సమస్య లేకుండా ఉండడానికి కుంకుమ పువ్వుని రాత్రి పనుకునేటప్పుడు రాత్రి వేళ వేడి నీళ్ళల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని తాగి పనుకున్నట్టయితే వీళ్ళకు ఆ రాత్రి అంతా కూడా ప్ర ఆరోగ్యపరంగా రక్తం అనేది శుభ్రత కావడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. చక్కగా బాగుంటుంది, కలిసి వస్తుంది కూడాను. ఇంకా దాంతోపాటు ఈ మిథున రాశి వాళ్ళు ఈ మొదట ప్రథమార్థంలో మొదటి భాగంలో వీలైనంత వరకు లక్ష్మీదేవిని నూట ఎనిమిది మందార పూలతోటి మంగళవారం కానీ ఆదివారం కానీ లేదా శుక్రవారం కానీ ఈ మూడు రోజుల్లో నూట ఎనిమిది పూలతోటి అమ్మవారికి లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసుకోవడం, వాళ్ళే స్వయంగా చేసుకోవడం కానీ లేదంటే గుడికి వెళ్ళి మందార పూలతో నూట ఎనిమిది పూలతో అష్టోత్తరం జరిపించడం కానీ చేసినట్టయితే తిరుగులేదు, అన్నింటా విజయమే, సక్సెస్ అవుతారు. ఏ పని అయితే చెయ్యాలి అనుకుంటున్నారో ఆ పని ఆటంకం లేకుండా దిగ్విజయంగా సంపూర్ణంగా నెరవేరుతుంది.
ఓకే, కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయితే వాళ్ళతో వీళ్ళ నెట్వర్క్ కానీ సర్కిల్ కానీ ఎలా ఉండాలి గురుగారు వీళ్ళు?
అందులో కాస్త ఆచితూచి ఆలోచించి చెయ్యాలి. తర్వాత ఇంకా చెప్పాలి అంటే మిథున రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళతోటి, ఈ మిథున రాశి వాళ్ళు కూడా ధనుసు రాశి వాళ్ళతో ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. అంటే కొత్త పరిచయ వ్యక్తులు కావచ్చు, ధనుసు రాశి వాళ్ళని వీళ్ళకు కలిసి రాదు, నమ్మవద్దు. అంటే మిథున రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళు అనుకూలం కాదనమాట. అందువల్ల ఈ వీళ్ళకే నష్టం జరిగే అవకాశం ఉంది. ఎవరికి? మిథున రాశి వాళ్ళకి. అందుకనేసి జీవిత భాగస్వామి అయినా సరే, ఏదైనా ఫ్రెండ్షిప్ అయినా సరే, లేదంటే మనం బిజినెస్ పరంగా పార్ట్నర్షిప్ కలుపుకొని వాళ్ళతో కలిసి చేయాలి అనుకున్నా సరే, ఇవి ఏదైనా సరే వాళ్ళని నమ్మి ఏదైనా సొమ్ము ఇవ్వడం కానీ, మధ్యవర్తిగా మీడియేటర్గా వ్యవహరించడాలు కానీ ఇటువంటివి ఏవి చేయకూడదు, కలిసి రాదు, వీళ్లకు నష్టం జరిగే అవకాశమే ఉంది. ఎవరికి?
మిథున రాశి
మిథున రాశి వాళ్ళకి. ఆ తర్వాత మాసాలలో చూసుకుంటే ఈ రాశి వారికి ఆషాఢ మాసమే. ఏంటి ఇక్కడ మనం చెప్తుంది, మిథున రాశి వారికి జూలైలో రెండు విధాలుగా అన్నాం. ఏమిటి? మొదట భాగంలో మిశ్రమ ఫలితం ఉంది. అలాగే రెండవ భాగంలో అంటే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు చాలా బాగుంది అని చెప్పాం. ఏదైనా చేయొచ్చని ప్రారంభం అంటే గ్రహస్థితి రీత్యా చాలా బాగుంది రెండో భాగంలో. ఇక్కడ మనం ఇంకొక ట్విస్ట్ ఏమైందంటే మిథున రాశి వాళ్ళు ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైనటువంటి పనులు ఆషాఢ మాసంలో చేయకూడదు. అంటే ఈ ఆషాఢ మాసమే కాదు, ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసం ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, పర్సనల్గా కలిసి రాదు.
ఇక్కడ రెండు మనమే చెప్పాం. ఏమని అర్థమైందా మీకు? అంటే మామూలుగా మాసవాళ మాసవారి ఫలితాల రీత్యా చూసుకుంటేనేమో గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల పౌర్ణమి తర్వాత అన్ని విధాలా కలిసే వస్తుంది, బాగానే ఉంది. అది మాసవారి ఫలితాల్లో గ్రహస్థితులను బట్టి. మొదటి భాగంలోనేమో మిశ్రమ ఫలితాలు, అనుకూలత లేదు, గ్రహాల అనుకూలత లేదు కాబట్టి ఇది మామూలుగా ఈ మాసం విషయం. అలా కాకుండా ఎవరి ఇయర్ ప్రతి సంవత్సరంలో కూడా మిథున రాశి వాళ్ళు ఆషాఢ మాసం అంటే జూలై నెలలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. అంటే ఇప్పుడు ఒక కారు కొనడమో బైక్ కొనడమో జరు చేస్తారనుకుందాం, అది తీసుకోకపోవడం మంచిది. ఎందుకంటే కలిసి వచ్చే అవకాశాలు ఉండవు, అనుకూలత లేదు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అడిగితే వీలైనంత వరకు ఆషాఢ మాసంలో వెళ్ళకపోవడం మంచిది. శ్రావణ మాసంలో వెళ్ళండి, అంటే వచ్చే మాసంలో వెళ్ళండి. అంటే మొదటిసారిగా వెళ్ళేవాళ్ళు అట్లా వెళ్ళినట్టయితే వాళ్ళకు అక్కడ కూడా ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా ఇంపార్టెంట్ పనులు ఆషాఢ మాసంలో చెయ్యొద్దు, చిన్న చిన్న కార్యక్రమాలు అయితే చేసుకోవచ్చు. కాబట్టి అందుకనేసి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని మనము మన జీవితానికి బాగుపడే విషయం అంటావా, అప్పుడు దాన్ని పోస్ట్ పోన్ శ్రావణ మాసంలో చేసుకోవడం అన్ని విధాల శుభప్రదం.
ఇక అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉంటుంది? మాకంటూ మమ్మల్ని నలుగురు గుర్తించాలి, కొత్త కొత్త అవస అవకాశాలు మమ్మల్ని ఎత్తుక్కుంటూ రావాలి అనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ మాసం?
అవును, ఈ మాసంలో మీరు అన్నట్టుగా ఆ గుర్తింపు అనేది ఉంటుంది. అది ఎప్పుడు అంటే పౌర్ణమి అయిపోయినాక అమావాస్య మధ్యలో పదహైదు రోజుల్లో వీళ్లకు మంచి మంచి అనుకూలమైనటువంటి బ్లెస్సింగ్స్, అంటే అందరూ పొగడతలు, చేసిన చేసే చోట గుర్తింపు, అంటే జాబ్ చేస్తున్న చోట చుట్టుపక్కల వాళ్ళతో కానీ అధికారులతో కానీ గుర్తింపు అన్నీ కూడా వీళ్ళకు లభిస్తాయి. కాస్త మనశ్శాంతి, ప్రశాంతత, సంతోషం అనేది వీళ్ళకు కలుగుతుంది. ముందుగా చెప్పాలంటే మనిషికి ఆనందమే జీవితం. ఆ ఆనందం అనేది రెండో భాగంలో వీళ్ళకు బాగా కలుగుతుంది. అయితే ఈ ఒడిదుడుకులన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోవడానికి ఈ మిథున రాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా గణపతిని మనకు ఇక్కడ అభయ గణపతి అంటే రెండు రెండు విధాలు ఉంటుంది గణపతి. తొండం వచ్చేసి ఎడం వైపుకు తొండం ఉంటుంది, కుడి చెయ్యి ఆశీర్వచనంలో ఉంటుంది. అంటే ఆయన అభయ గణపతి అంటారు. ఆయన ఏమంటారు? అభయ గణపతి. అంటే కుడి చేత్తో ఆశీర్వదిస్తున్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్, శుభప్రదం అని అర్థం. ఆయనను పూజించాలి. లేదు కుడి చేతిలో ప్రసాదం ఉండి ఎడమ చేత్తో ఆశీర్వదిస్తూ తొండం కుడివైపు ఉంటుంది, తొండం కుడివైపు ఉంది అంటే ఆయన భోంచేస్తున్నాడు, భోజన ప్రియుడు. ఎడం చేత్తో ఆశీర్వదిస్తున్నాడు. ఎడం చేత్తో ఆశీర్వదిస్తున్నాడు అంటే అది కావచ్చు, కాకపోవచ్చు. ఎవరైనా ఎవరినైనా మనం ఎడం చేత్తో ఆశీర్వదిస్తే ఏమంటారు? అరుస్తారు. ఎడం చేత ఆశీర్వదిస్తున్నావు నువ్వేమి అని అని అంటారు. అట్లాగా దేవుడైనా అంతే. ఈ వీళ్ళు అభయ గణపతిని ఆరాధించాలి, పూజించాలి. అది ఆదివారం కానీ బుధవారం కానీ, సూర్యోదయమైనప్పుడు కానీ, లేదంటే సాయంత్ర సమయంలో గోధూలి సమయంలో కానీ వెళ్ళి చేసినట్టయితే వీళ్ళు అనుకున్న ఎంత పెద్ద పని అయినా సరే సక్సెస్ అవుతుంది, తిరుగులేదు, కలిసి వస్తుంది. పదివేల ఆటంకాలని కూడా పరిష్కారం అనేది జరుగుతుంది.
ఓవరాల్గా జూలై మాసంలో మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.